అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel sister. Ashadha offer సేల్లో ఇవాళ కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెడుతున్నామండి. అంతకన్నా ముందు ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజు రమ్యక్క గివ్ అవే తీయలేదన్నట్టుగా అనుకోమాకండి. ఈ రోజు గివ్ అవే, నిన్నటి గివ్ అవే రేపటి వీడియోలో తీస్తాను. ఎందుకంటే స్టాక్ రాగానే ముందు వీడియో తీసేయాలని చెప్పి వీడియో తీసేస్తున్నామండి. ఎందుకంటే చాలా మంది బ్రాండెడ్ టాప్స్ అయితే అడుగుతున్నారు. ఎందుకంటే చిన్న సైజులు తెప్పిక చాలా రోజులు అయిపోతుంది. కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే పెడుతున్నాను. చాలా బాగున్నాయి. Four hundred, four fifty, four ఎయిటీలో పెడుతున్నాను. మీరు సింగిల్ డ్రెస్ అయినా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే మీ దాకా వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి కాలేజ్ పిల్లలు బాగా అడుగుతున్నారండి, మంచి టాప్స్ మంచి మోడల్స్లో తెప్పించండి అని. వాళ్ళ కోసం అయితే మటు నేను తెప్పించేశాను. ఇవి థర్టీ ఎయిట్ ఫార్టీ మెజర్మెంట్లు ఉంటాయండి. ప్రతిదీ నేను మెజర్మెంట్ చెప్తాను, మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ అయితే బుక్ చేసుకోవద్దు. వచ్చిన తర్వాత మళ్ళీ సైజ్ చాలలేదు సిస్టర్ అని బట్టి నాకు చెప్పమాకండి, ఓకేనా? ఎందుకంటే మీరు తీసుకునే ముందే ఒక్కసారి మీ సైజ్ చూసి ఆ సైజ్ సరిపోద్దా లేదని చూసే బుక్ చేసుకోండి, ఓకేనా? చాలా బాగున్నాయండి ఈ రోజు కలెక్షన్. మీరు ఒక్కటి తీసుకున్నా సరే, రెండు తీసుకున్నా తీసుకున్నా మూడు తీసుకున్నా పది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్తోనే వస్తాయి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకుండా అయితే హ్యాపీగా తీసేసుకోండి. నేనైతే ప్రతిదీ మెజర్మెంట్ అయితే చెప్తాను సిస్టర్. ఇంకొక విషయం ఏంటంటే వీటి మీద స్టిక్కర్స్ ఎక్సెల్ అని ఉంటాయి, కంగారు పడొద్దు. ఇవన్నీ టెస్ట్ మెజర్మెంట్లు. కొన్ని థర్టీ ఎయిట్లు వచ్చాయి, కొన్ని ఫార్టీలు వచ్చాయి. అన్నీ నేను కొలిచి చూపిస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి మట్టుకి మనకి కాటన్ అండి, చాలా మందంగా ఉంటుంది, మల్మల్ కాటన్ అయితే వస్తుందండి. చూడండి, ఇదైతే ప్రింట్ కానీ స్ట్రాంగ్ ప్రింట్ అండి. అంటే మీకు ఇది పోయేది కాదు, క్లాత్ లోనే వచ్చింది. ఒకసారి చూడండి, క్లాత్ లోనే డిజైన్ వచ్చింది. ఎన్ని వాష్లు చేసినా అసలు చెక్కు చెదరదు. ఇవి వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. చూడండి ఎంత బాగుందో, పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. థర్టీ ఎయిట్ ఉందండి. ఎమ్ వా ఎస్ వాళ్ళు ఎమ్ వాళ్ళు తీసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళు తీసేసుకోండి. Cost four fifty, free shipping, నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అమరిల్లా దాంట్లోనే ఈ కలర్ ఒకటండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. రోమన్ సిల్క్ అంటే ఇప్పుడు త్రీ పీస్ సెట్కి వస్తాయి కదా, ఇది కూడా థర్టీ ఎయిటేనండి. ఇది థర్టీ ఎయిటే ఉంది, ఇంచుమించు అన్ని థర్టీ ఎయిట్లే సిస్టర్. కానీ ఇది ఎమ్ ఎల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇప్పుడు కాస్ట్లీ మనకి త్రీ పీస్ సెట్లు వస్తాయి కదా, టూ థౌజండ్ అట్లా, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, ఎన్ని వాష్లు వేసినా అలాగే ఉంటుందండి. ఇది చూడండి, టోటల్ మనకంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. చాలా సూపర్ ఉందన్నమాట పీస్ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది రోమన్ సిల్క్ నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మంచి షైనింగ్తో ఉంటాయి టాప్స్.
చూడండి ఎంత బాగున్నాయో. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంటే. కాలర్ నెక్ కింద వచ్చేసి మొత్తం మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. మధ్యలో బటన్స్ అయితే ఇచ్చారు చక్కగా. Three by four hands, super అంటే సూపర్ గా ఉందండి. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుంది. మంచి రియాన్ ఫ్యాబ్రిక్, మంచి హెవీ క్వాలిటీ అండి, చాలా మందంగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. కాస్ట్ నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి, ఎస్ వాళ్ళు కావాలంటే తీసేసుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి టాప్స్ అండి, మిస్ చేసుకోమాకండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బాందిని డిజైన్ వస్తుందండి, క్యాప్సల్ ఫ్యాబ్రిక్. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. చెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ వస్తుంది. కాస్ట్ మటుకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. Four hundred free shipping, four hundred free shipping. Quality చాలా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి cost, only four hundred free shipping. Cost only four hundred అండి. ఇది చూసారా, మంచి కాటన్ అండి, చాలా బాగుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. కింద ఫిల్స్ ఉన్నాయి చూడండి. మంచి multi colour, thirty eight measurement. S వాళ్ళు తీసుకోండి, కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోండి. ఎమ్ వాళ్ళకి ఎల్ వాళ్ళకి అయితే పర్ఫెక్ట్ గా ఉంటాయి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వచ్చింది. ఇది కూడా కాస్ట్ మీకు ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Four fifty ఫ్రీ షిప్పింగ్. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా, డిజైన్ అయితే ఎంత బాగుందో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మటుకు మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఫిల్స్ అయితే డ్రెస్ ఇచ్చారండి, చాలా బాగుంది. Cost only four hundred free shipping. Four hundred rupees free shipping అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. Four hundred ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగున్నాయో. సిస్టర్ ఇది చూడండి, ఇదైతే మనకి రెయిన్బో డిజైన్ అండి. మల్టీ కలర్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి అసలు. మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. కింద ఫిల్స్ వచ్చాయి చూడండి ఒకసారి. మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. డిఫరెంట్ గా ఉందండి. మల్టీ కలర్ షేడ్, మీరు వైట్ లెగ్గిన్ వేస్తే ఎక్సలెంట్ గా ఉంటది. థర్టీ ఎయిట్ మెజర్మెంట్, కాస్ట్ మటుకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. Four fifty free shipping, four fifty free shipping, four fifty rupees అండి cost, only four fifty free shipping. Quality చాలా వెయిట్ ఉందండి, రియాన్ మంచి quality. Four fifty free shipping. చూడండి ఎంత బాగున్నాయో.
ఇదైతే సూపర్ అండి అసలు. మనకి ఇది వచ్చేసి క్రంచీ సిల్క్ టైప్ లో మనకి మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. టాప్ అంతా సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. పఫ్ హ్యాండ్స్ అండి, పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు. కింద వచ్చేసి డ్రెస్ అంతా ఫిల్స్ ఉందండి, చాలా బాగుందన్నమాట. మల్టీ కలర్ షేడ్ అయితే వస్తుంది. కాస్ట్ మటుకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదే సేమ్ పీస్ కావాలంటే మీకు త్రీ దొరుకుతాయండి, త్రీ పీసెస్ వచ్చాయి సేమ్ పీస్లో. Four fifty ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అంతేనండి, అదే ఫ్యాబ్రిక్ టోటల్ మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, చాలా బాగుందండి. Four fifty free shipping. Sister ఇది చూడండి, ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. మంచి సాఫ్ట్నెస్ ఉంటుంది. టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి, చాలా అంటే చాలా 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 బాగుంది. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి, అంబరిల్లా. కాస్ట్ నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి చాక్లెట్ కలర్, దాంట్లోనే మొత్తం టోటల్ థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల ఎనభై రూపాయలు free shipping. Roman silk fabric అయితే వస్తుందండి. ఇప్పుడు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది ఫుల్ ట్రెండింగ్ లో ఉంది సిస్టర్. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, మంచిగా దగదగ మెరిసిపోద్దండి, అంత బాగుందన్నమాట ఫ్యాబ్రిక్, చెక్కు చెదరదండి. ఇది మొత్తం మనకి టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. మధ్యలో అద్దాలతో వర్క్ అయితే ఇచ్చారు. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి, థర్టీ ఎయిట్ మెజర్మెంట్ ఓకేనా. కాస్ట్ నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. దాంట్లోనే కలర్స్ ఇవి సిస్టర్. ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. మంచి ఎలాస్టిక్ అండి. ఎలాస్టిక్ మోడల్ చాలా మంది అడుగుతున్నారు కదా, హ్యాండ్స్ లోపల ఉంటాయి, అద్దాలతో వర్క్ అయితే చేశారండి, చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా four hundred rupees free shipping. దాంట్లోనే ఇది వర్క్ అయితే రాలేదండి, ఇక్కడ సింపుల్ వర్క్ అయితే ఇచ్చారు సిస్టర్. ఇది చూడండి, ఇదైతే మనకి టోటల్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. తేనె పూసల వర్క్ అన్నమాట, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. సింపుల్ గా మొత్తం ప్లెయిన్ ఇచ్చి ఇక్కడ హైలైట్ అయితే చేశారు, చాలా బాగుంది. థర్టీ ఎయిట్ మెజర్మెంట్, కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది గోరింటాక్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్. ఇది చూసారా సిస్టర్, వైట్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. మొత్తం చెరీస్ అయితే ఇచ్చారు. డిజైన్ వచ్చేసి మొత్తం ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్, కింద కూడా కట్ వర్క్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ, నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా అంతేనండి, పింక్ పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ కాంబినేషన్. ఇది చూడండి, ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. టోటల్ మనకి గోల్డ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది పీస్ వచ్చేసి. అసలు ఎంత బాగున్నాయోనండి ఫ్యాబ్రిక్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది వచ్చేసి టమాటా రెడ్. ఇది వచ్చేసి మనకి మంచి నాచు గ్రీన్ కలర్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్. సిస్టర్ ఇది చూడండి, ఇది కూడా మనకి ఎలాస్టిక్ టైప్ అయితే ఇచ్చారండి. ఎలాస్టిక్ మోడల్ చాలా మంది అడుగుతున్నారు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి only four hundred rupees free shipping. దాంట్లోనే ఇదొక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొక colour sister, four hundred free shipping. ఇది వచ్చేసి షిబోరి డిజైన్లో చాలా హైలైట్ పీస్ అండి. హెవీ రియాను సూపర్ ఉందండి. కాస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి, లైట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. పిస్తా గ్రీన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్స్ చూడండి చాలా బాగున్నాయి. ఇది మెంతి కలర్ అండి, మెంతి కలర్. ఇది చూడండి డిజైన్ వచ్చేసి ఎంత బాగుందో, షిబోరి డిజైన్ అండి, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ వచ్చేసి తేనె పూసల వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్ లోపల ఉంటాయి. Thirty eight measurement. Cost four hundred free shipping. Cost only four hundred free shipping అండి. Four hundred rupees free shipping అండి. చూడండి ఎంత బాగున్నాయో, only four hundred free shipping. ఇది చూడండి, ఇది కూడా నెక్ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం మనకి తేనె పూసలు ముత్యాలతో వర్క్ అయితే చేశారండి. చాలా బాగుంది. థర్టీ ఎయిట్ మెజర్మెంట్, మిస్ చేసుకోమాకండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. Cost four eighty free shipping, నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ టాప్ అయితే అండి, చాలా బాగుంది. ఇది మల్టీ కలర్ డైమండ్ షేప్లో డిజైన్ అయితే ఇచ్చారు. టోటల్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి బుట్ట హ్యాండ్స్ ఎంత బాగుందోనండి పీస్ వచ్చేసి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మష్రూమ్ సిల్క్ వస్తుందండి. చాలా బాగుంది అనమాట, ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ నచ్చి మట్టుకి నేను రెండు కట్టలు తెప్పించాను. సేమ్ పీస్ వస్తుంది, మిస్ చేసుకోమాకండి. మీరు ఏ లెగ్గిన్ వేసినా కానీ అద్దరిపోద్దండి. కాస్ట్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.